నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా కోటపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు నిర్వహించారు. డిప్యూటీ తహసీల్దార్ నవీన్,తాత్కాలిక అటెండర్గా పనిచేస్తున్న అంజీ 10,000 రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఓ రైతుకు చెందిన పట్టాదారు పాస్ పుస్తకంలో సవరణ చేసే విషయంలో డిప్యూటీ తహసీల్దార్ నవీన్ 10,000 రూపాయలు డిమాండ్ చేసినట్లు బాధిత రైతు తమకు ఫిర్యాదు చేశాడని ఏసీబీ డీఎస్పీ మధు పేర్కొన్నారు.
ఈ బుక్ ఇష్యూ గారు అని చెప్పేసి వచ్చిన. వస్తే సార్ అన్నాడు, ఫుల్ నెంబర్ ఇయ్యి అంటే ఇచ్చిండు. ఈసీఐఎల్ అప్లికేషన్ పెట్టుకుంటే అప్లై చేసిన. అప్లై చేసి తంబేసి అది తీసుకొచ్చి రిపోర్ట్ తీసుకొచ్చి మళ్ళీ సబ్మిట్ చేసిన. చేస్తే అన్నాడు కదా సార్, 15,000 ఇట్లా అడిగిండు లంచం. అడిగితే నాతో కాదు సార్ అని చెప్పేసి వెళ్ళిపోయాను.
ఎవరు అడిగిన?
మన డీటీ.
ఓకే.
అడిగిన తర్వాత నేను వెళ్ళిపోయాను. సెకండ్ రోజు డ్యూటీ రాగా ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే అంత అమౌంట్ నా దగ్గర రావు సార్ అని చెప్తే ఆఫీసర్ మాట్లాడదాం అన్నాడు. వస్తే మళ్ళీ ఇక బేరం 10,000 కుదిరించుకున్నాడు. సరే అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయాను నిన్న. వెళ్ళిపోయి ఈ రోజు మళ్ళీ వచ్చింది.
ఓకే ఓకే ఓకే, నీ పేరేంటి?
గంట నరేష్.
ఎక్కడ మీది?
భీమారం మండల్, రాజారం శివార్.
ఎక్కడ అది?
భూమి రాజారం శివార్.
ఎన్ని ఎకరాలది?
20 గుంటలు.